రాజ్యాంగ పరిరక్షణ హక్కుల రక్షణ కోసం బహుజనులందరూ ఏకం కావాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ పిలుపునిచ్చారు. జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న రాజ్యాంగ రక్షణ యాత్ర సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కు చేరుకున్న సందర్భంగా స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ జీవితంపై ప్రత్యేక గీతాన్ని పాడారు. రాజ్యాంగం ద్వారా దళిత బహుజనులకు సంక్రమించిన హక్కులను కాలరాయడానికి రాజ్యాంగ సవరణ పేరుతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ ఆరోపించారు.
జాతీయ అధ్యక్షులు పెద్దలు అద్దంకి దయాకర్ గారి నేతృత్వంలో, పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి నాయకత్వంలో ఉమ్మడి 10 జిల్లాలలో యాత్రలు మొదలుపెట్టి 2 తారీఖు నాడు అలంపూర్, గద్వాల, మహబూబ్నగర్లో మొదలుకొని అన్ని జిల్లాల నుండి జాతీయ అధ్యక్షులు పెద్దలు అద్దంకి దయాకర్ గారి నేతృత్వంలో, పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి నాయకత్వంలో ఉమ్మడి 10 జిల్లాలలో యాత్రలు మొదలుపెట్టి 2 తారీఖు నాడు అలంపూర్, గద్వాల, మహబూబ్నగర్లో మొదలుకొని అన్ని జిల్లాల నుండి తిరిగి ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గానికి రావడం జరిగింది.
రాజ్యాంగాన్ని లేకుండా చేసి మనువాదాన్ని దేశంలో ఆచరణలోకి తేవడానికి ఆర్ఎస్ఎస్ తో కలిసి బీజేపీ కుట్రలు పడుతుందన్నారు. ఇంత జరుగుతున్న బహుజనులందరూ మౌనంగా ఉండడం మంచిది కాదన్నారు. రాజ్యాంగ రక్షణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన యాత్ర ఈ నెల 8వ తేదీన ముగియనుందని, 8వ తేదీ హైదరాబాద్ జరగనున్న భారీ బహిరంగ సభకు బహుజనులందరూ భారీ ఎత్తున తరలిరావాలని కోరారు.
ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, బహుజన సామాజిక వర్గాలు అన్నీ కూడా ఘన స్వాగతం పలకడం జరగడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇదే అంబేద్కర్ విగ్రహం దగ్గర డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి 117వ జయంతి ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కపట నాటకాలకు తెరదించే విధంగా దళిత బహుజనులందరూ కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా రాజ్యాంగం అనేది మన అందరి హక్కుగా భావించి రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మనుగడ కొనసాగుతాం. రాజ్యాంగం లేకపోతే మరి వెనకటి రోజులే ముట్టికి చీపురు, మూతికి ముంత, చేతిలో గంట, ఈ పరిస్థితులు నెలకొనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సోదరులారా, ప్రతి ఒక్కరం ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరం కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ మరి వచ్చినటువంటి పెద్దలు మాట్లాడేది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.